నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ 9 ఇన్నర్ రేస్లో ఎవరుండాలనేది కూడా మనకు తెలుస్తుందండి. ఎందుకంటే ఈ కప్పు ఎవరు గెలుస్తారు, బిగ్ బాస్ లాస్ట్ మూమెంట్లో వచ్చిన ఎవరు దీంట్లో ఉండాలని చూసుకుంటే ఈ బిగ్ బాస్లో తనుజ, ఇమ్ము వీళ్ళే ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్స్ అని కూడా మనకు తెలుస్తుంది. ఈ ఇద్దరిలో ఒకరి ట్రోఫీ రావడం ఖాయమని నాగార్జున ముందే చెప్పేశారు. దీంతో వీళ్ళిద్దరి మధ్య ఎక్కువ పోటీ అయ్యింది. ఎందుకంటే వీళ్ళిద్దరే ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు. ఇప్పుడు 10వ వారం నడుస్తుంది బిగ్ బాస్ 9. మొదటి నుంచి పాజిటివ్తో పాటు అత్యధిక ఫాలోయింగ్ సంపాదించుకున్న కంటెస్టెంట్ ఎవరంటే తనుజ, ఇమ్ము. ఈ ఇద్దరు బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి ముందే మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు. ఇంకా హౌస్లోకి అడుగుపెట్టిన మొదటి 4-5 వారాలలో స్నేహితులుగా తమ ఆట తీరుతో జనాలను కట్టడి పడేశారు. కానీ ఇప్పుడు హౌస్లో ఒకరికొకరు పడడం లేదు, సపోర్ట్ చేసినా పట్టించుకోవడం లేదని వాదిస్తున్నారు ఇమ్ము. ఒంటరిని చేసేదంటుంది తనుజ. వీళ్ళిద్దరి మధ్యనే ఎవరికో ఒకరికి ఇన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే తనుజ మంచి ఫాలోయింగ్లో ఉంది. ఇంక ఇమ్ము చూస్తే బిగ్ బాస్ కావచ్చు, బయట అట్లా చూస్తే అతనికి కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు ఇమ్ము, తనుజ వీళ్ళలో ఎవరు ఏమి అనేది కూడా మనకు ఇంకా ఈ 10 వారాలు అయిపోయింది కాబట్టి ఇంకా మనకు తెలుస్తుంది. దీంతో ఇద్దరి మధ్య పోటా పోటీగా జరిగింది. ఒకరిపై ఒకరు విమర్శ చేసుకుంటున్నారు. దీంతో ఇద్దరి మధ్య ఫ్యాన్స్ సైతం విడిపోయారు. అయితే తనుజాను కావాలనే బిగ్ బాస్ సపోర్ట్ చేస్తున్నారని, ఆమె తప్పులను ఎక్కడా చూపించకుండా కాపాడుతున్నారని, ఈసారి ఆమెకు బిగ్ బాస్ ట్రోఫీ ఇచ్చేందుకు గట్టిగా ప్లాన్ చేసుకున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు తనుజ గారి మీద సింపతి పడుతుంది, ఎందుకంటే ఏడుస్తుంది కాబట్టి సింపతి ఓట్లు పడతాయని, బిగ్ బాస్ కూడా ఆమెకే సపోర్ట్ చేస్తుంది అనేది కూడా విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ క్రమంలో ఇప్పుడు బిగ్ బాస్ తెచ్చిన కొత్త రూల్స్పై నెటిజన్స్ మండిపడుతున్నారు. ఏమిటంటే ఈ బిగ్ బాస్ మరోవైపు మొదటి వారంలో నామినేట్ అయిన ఇమ్ము ఆ తర్వాత నామినేషన్లోకి రాలేదు. గత 10 వారాలుగా నామినేషన్ నుంచి తప్పించుకుంటున్నాడు. మొత్తం చూసి ఇమ్మును నామినేట్ చేయడం లేదు. దీంతో అతడు నామినేట్లోకి రాకపోవడంతో ఫ్యాన్స్ రిలాక్స్ అవుతున్నారు. ఈసారి మరోసారి కెప్టెన్ కావడంతో అతడే సేఫ్ అనుకున్నారు. కానీ ఇప్పుడు అసలు జలక్కిచ్చారు మన బిగ్ బాస్. ఏమి జలక్కిచ్చారంటే ఈ 10వ వారం కెప్టెన్తో సహా అందరినీ నామినేట్ చేశారు బిగ్ బాస్. అయితే అన్ని సీజన్లతో పోలిస్తే కెప్టెన్ సైతం నామినేట్ అవడం ఇదే మొదటిసారి. ఈసారి కెప్టెన్ నామినేషన్ నుంచి సేవ్ కావాలా వద్దా అనేది మీ నిర్ణయం అంటూ తేల్చేశాడు బిగ్ బాస్. దీంతో భరణి మినహా మిగిలిన అందరూ కూడా ఇమ్ముకు కెప్టెన్ కావడం వల్ల వచ్చే ఇమ్యూనిటీకి దక్కాలని ఓటేయడంతో ఈ వారం సైతం నామినేషన్ నుంచి సేవ్ అయ్యాడు మన ఇమ్ము. అయితే వరుసగా 10 వారాలు నామినేషన్ లేక రాకుండా సేవ్ అవుతున్న ఇమ్ముకు ఈ వారం జలక్కిచ్చారు మన బిగ్ బాస్. ఏంది ఇదంటే దీంతో బిగ్ బాస్ కొత్త రూల్స్ ఏంటని కావాలని ఇమ్ముని నెగిటివ్ చేస్తున్నారంటూ విమర్శలు వస్తున్నాయి. ఇది పరిస్థితి. ఈ నామినేషన్లో చూస్తే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పోటీ పడింది. ఏమంటే ఇమ్ము, తనుజ వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది. ఏమంటే ఈ బిగ్ బాస్ 10 వారాలు దాటిపోయింది. ఈ టైటిల్ విజేత ఎవరనే దానిపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. బిగ్ బాస్ రివర్లు కూడా ఈ విషయాలపై వరుసగా వీడియోలు చేస్తున్నారు. దీంతో చూసుకుంటే Bigg Boss Telugu season 9 September 7వ తారీఖున అట్టహాసంగా ప్రారంభమైంది. సెలబ్రిటీలు, కామనర్స్ అంటూ మొత్తం 15 మంది కంటెస్ట్లో హౌసులు అడుగుపెట్టారు. మధ్యలో 6 వైల్డ్ కార్డ్ ఎంట్రీతో సహా హౌసులోకి వచ్చారు. ఇలాగ ఈ 9 వారాల్లో దాదాపు 11 మంది కంటెస్ట్లు ఎలిమినేట్ అయ్యారు. భరణి లాంటి ఎలిమినేట్ అయిన కంటెస్ట్ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం బిగ్ బాస్లో 10 మంది కంటెస్టెంట్స్ మిగిలారు. ఇమ్ము, తనుజ, కళ్యాణ్, డీమాన్ పవన్, రీతు చౌదరి, సుమన్ శెట్టి, గౌరవ్, నిఖిల్, దివ్య, భరణి, సంజన ప్రస్తుతం హౌస్లో ఉన్నారు. ఈ 11 మంది, ఈ 10 మంది హౌస్లో ఉన్నారు. ఇప్పటికి బిగ్ బాస్ షోలో 10వ వారం లేక అడుగుపెట్టింది. అంటే ఈ రియాలిటీ దాదాపు తుది దశకు చేరుకున్నట్లు. మహా అంటే ఈ షో ఈ సుమారు 5 లేక 6 వారాల్లో కొనసాగుతుంది. ఎందుకంటే 10 వారాలు దాటిపోయింది కాబట్టి ఇంకా 5 నుంచి 6 వారాల వరకు జరుగుతుంది. దీంతో ఈసారి టాప్ 5 కంటెస్ట్ ఎవరనేది, టైటిల్ ఎవరు గెలుస్తారనేది కూడా సోషల్ మీడియాలో ఆసక్తికరంగా చర్చ నడుస్తుంది. మనం చూసుకుంటూ పోతే ఇప్పుడు ఇమ్ము కానీ తనుజ మధ్య పెద్ద ఉంది. వాళ్ళిద్దరిలో ఎవరికొకరికి టోపీ వస్తుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. అయితే బిగ్ బాస్ తనుజాకు సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా విమర్శలు వస్తున్నాయి. ఇమ్ముకు కూడా ఫాలోయింగ్ బాగా ఉంది. అతనికి ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ టైటిల్ ఎవరు గెలుస్తారు ఏమి అంటే ఇంకా సుమారు 5 లేక 6 వారాల్లో కొనసాగుతుంది. కాబట్టి లాస్ట్ మూమెంట్కి వచ్చింది కాబట్టి ఇంకా 10 మంది మిగిలారు. ఈ 10 మందిలో వీళ్ళు ఎంతమంది వచ్చినా కూడా వీళ్ళిద్దరి మధ్య పోటీనే నడుస్తుంది. ఈ ఏమిటంటే తాజాగా 9వ వారంలో ఎలిమినేట్ అయిన శ్రీనివాస్ సాయి కూడా హౌస్మెంట్ గురించి కొన్ని ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ట్రోఫీ రేసులో బలమైన పోటీదారులుగా తనుజ, ఇమ్ము ఉన్నారనేది కూడా ఆయన కూడా చెప్తున్నారు. అలాగే డీమాన్ పవన్, సుమన్ శెట్టి కూడా గట్టిగా పోటీదారులే అని చెప్పారు. అయితే ఈ ప్రేక్షకుల ఓటింగ్ టాస్కుల్లో ప్రదర్శనలు బట్టి చూస్తే తనుజ, సంజన, పవన్, ఇమ్ము, పవన్ కళ్యాణ్లు ఖచ్చితంగా టాప్ 5లో ఉండే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. అలాగే సుమన్ శెట్టి, రీతు చౌదరి టాప్ 5లో ఉంటారని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే టైటిల్ రేస్లో మాత్రం తనుజ, ఇమ్ము మధ్యనే ఉంటుందని మెజార్టీ ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. ఇది తనుజాదా ఇమ్ముదా ఈ టైటిల్ అనేది కూడా మనకు ఇంకా 5-6 వారాల్లో తెలిసిపోతుంది. ఇప్పుడు ఇది ఉంది, తనుజ ఇమ్ముది మధ్యనే ఉంది. కానీ కొన్ని ఎలిమినేషన్లు జరగచ్చు, సీక్రెట్ టాస్క్లతో టాప్ లిస్ట్లో మార్పులు చోట్లు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళే ఉంటారు వాళ్ళే ఉంటారని లేదు, కానీ బలమైన శక్తులుగా మటుకు తనుజ, ఇమ్ము మటుకే ఉన్నారు. టైటిల్ రేసులో వీళ్ళిద్దరే, తనుజ, ఇమ్ము నేషనల్ ఇమ్ము వీళ్ళే ఉండారనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికి 10 వారాలు అయిపోయింది, ఇంకా మహా అంటే 5 నుంచి 6 వారాల్లో ఉంటుంది. ఈ 10 మంది మిగిలారు. ఈ 10 మందిలో టాప్ 5లో ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా తనుజ, ఇమ్ము మధ్య పోటీ ఉంటుంది. ఈ రేసులో మటుకు Bigg Boss top 5 contest వీరేనంట. Cup కొట్టేది ఎవరో తెలుసు అనేది కూడా మనకు తెలుస్తుంది. కప్పు కోసం మొదలైతే తనుజ, ఇమ్ముల మధ్య పోటీ పడుతున్నారు అనేది మనకు తెలుస్తుంది. ఇంకా 5-6 వారాల్లో దీని మీద ఏం తెలుసు, ఒకవేళ మారను కూడా మారవచ్చు. ఇదేనండి బిగ్ బాస్ 9 10 వారాల యొక్క సారాంశం. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను.